Does God cares about my dreams? నా కలలపై దేవునికి శ్రద్ధ ఉందా? సారా అనే యువతి చిన్నప్పటి నుంచి ఒక డాక్టర్ కావాలని కలగన్నది. చాలా కష్టపడింది, చదువుకుంది. కానీ ఎగ్జామ్లో ఒక్కసారి ఫెయిల్ అయిపోయింది, విఫలమైపోయింది. ఆమె నిరాశతో ఏడుస్తూ దేవుని అడిగింది, ప్రభువా, నువ్వు నిజంగా నా కలలను గురించి నీకు శ్రద్ధ ఉందా? నన్ను పట్టించుకుంటున్నావా? లేక నా కలలు నీకు ముఖ్యం కాదా? రాత్రి ఆమె బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు ఒక వాక్యాన్ని చూపించాడు. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనం. యెహోవా యందు ఆనందించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, ఆయన నీ హృదయ వాంఛలను నీకు అనుగ్రహించును. ఆ వాక్యం ద్వారా దేవుడు సారాకి చెప్పాడు, కూతురా, నీ కలలు నాకు ముఖ్యం, కానీ ముందుగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, give me the first priority, నాకు ప్రాధాన్యంగా ఉంచు, నా సమయంలో నీకు శ్రేష్టమైన దాన్ని నేను ఇస్తాను. కొన్ని నెలల తర్వాత సారా మరలా ప్రయత్నించింది, ఎగ్జామ్లో విజయవంతమైంది. ఆమెకు అర్థం చేసుకున్నది, దేవుడు మన కలలను పట్టించుకుంటాడు, కానీ ఆయన సమయానికి మన మంచికి వాటిని నెరవేరుస్తాడు. అప్పుడు దేవుడు నీ కలలను గురించి శ్రద్ధ వహిస్తాడు, కానీ ముందుగా ఆయనను నమ్మి ఆయనను మొదటి స్థానంలో ఉంచు. ఆయన మీకు ఉన్నతమైన మార్గమును చూపిస్తాడు.